జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 45, 46. కలనేన్గ సింహమును కన్నులగన మృతి చెందినట్లు యుళ్ళక్కగు నీవల గురుకృపచే బయలున్ దెలసూరికెయుంటివేని తీరును మాట. ఎప్పటికీ ఒక్క రీతిగా తప్పక నిలుచున్న దాన్ని దయతో గురుడున్ చెప్పిన గని యగణితమగు తిప్పలు గల నిన్ను నీవు దీసితే సరిరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునొచ్చు. భాగవత కృష్ణవరవు దేశికేంద్రుల వారి 45, 46 కంద పద్యాలను ముచ్చటించుకుంటూ ఉన్నాం. కల నేన్గా సింహమును కన్నులగన మృతి చెందినట్లు యుళ్ళక్కగు నీవల గురు కృపచే బయలున్ దెలసూరికి ఇంటివేని తీరును మాట. నీ పల్కు ఎప్పుడు ఆగుతుందో, మాట లేనటువంటి చోటుని ఎప్పుడు చేరగలవు, ఏమీ లేనటువంటిది, ఏమీ లేని వాడవై ఏమీ లేని దానిలో ఎలా ఉండగలవో చెప్తున్నారు. శిష్యా, చక్కగా సమాధానపడు నాయన. కలలో ఏనుగు సింహాన్ని దర్శించినట్లయితే, తన కన్నులకు సింహం దర్శితమైనట్లయితే ఎలా ప్రత్యక్షముగా చూడనవసరము లేదు సింహమును ఏనుగు. తన కలలో సింహము యొక్క రూపాన్ని దర్శించినంతనే ఏమైంది? ఏనుగు మృతి చెందింది, లేకపోయినది, తన సర్వాన్ని కోల్పోయినది, అక్కడ ఏమీ లేనిదైనది. ఎప్పుడు లేనిదైనది? సింహమును కన్న వెంటనే. అలా పరిపూర్ణాన్ని దర్శించినటువంటి ఎరుక ఏమైనది? లేనిదైనది. తన ఊహలో ఎప్పుడైతే పరిపూర్ణ భావన కలిగినదో మరలా ఉండేందుకు ఆ ఎరుకకు స్థానమే కోల్పోయినది.
ఏనుగు తన కలలోనే సింహాన్ని కన్నది. కనిన వెంటనే ఏమైనది? తను లేకపోయినది. తద్విధానంగా యుళ్ళక్కగు, ఆ విధముగా ఏమీ లేనిదవుతుంది, యుళ్ళక్కవుతుంది. నీవల గురుకృపచే, నీవు అలా తద్విధానముగా, ఏ విధానముగా సింహమును దర్శించినటువంటి ఏనుగు మృతి చెందిన రీతిగా, అది కూడా వాస్తవములో కాదు శిష్య, కలలో. ఎందుకని? ఇది మూలము లేనటువంటిది, కలదోచిన రూపము చందము వంటిది. కలలో దోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే ఈ మూలము లేని గుర్తెరిగే శరీరమని దేనిని దర్శించినది? ఉత్తబట్ట బయలు, ఉత్తములు ఎరిగేటువంటిది ఏదైతే ఉన్నదో ఉత్తములకే సాధ్యమైనటువంటి పరిపూర్ణమును కన్నటువంటి ఎరుక లేనిదైనది. ఏ విధముగా? కలలో ఏనుగు సింహమును దర్శించిన చందముగా. నీవలా, నీవు తద్విధానముగా, నీవు అల గురుకృపచే నిజగురుదేవుని కరుణతో బయలున్ తెల సూరికెయుంటివేని బయలును తెలుసుకొని ఉత్తబట్ట బయలు కని ఊరకేయుంటివేని. ఇక ఏమున్నది? బీజనాశనమైన తరువాత ఊరకే ఉన్నదంటే ఉన్నది, లేదంటే లేదు. అలా ఉన్నట్లయితే తీరుతుంది. ఏం తీరుతుంది? నీ పలుకు ఆగుతుంది, నీ మొలకెత్తేటువంటి పలుకు ఏదైతే ఉన్నదో అది ఆగుతుంది అని చెప్తున్నారు గురుదేవులు. తర్వాత 46వ కంద పద్యంలో ఎప్పటికీ ఒక్క రీతిగా తప్పక నిలుచున్న దాన్ని దయతో గురుడున్ చెప్పిన గని ఎగణితమగు తిప్పలు గల నిన్ను నీవు తీసితే సరిరా. ఎప్పుడు సరవుతుంది ఇది? ఎప్పుడు దీనికి సర్వసామరస్య సమాధి స్థితి కుదురుతుంది? ఎప్పటికీ ఒక్క రీతిగా తప్పక నిలుచుండబడేటువంటిది ఏది? పరిపూర్ణం. ఏకరీతిగా ఉన్నదేది? ఉత్తబట్ట బయలు. ఎప్పటికీ. ఎందుకని? అది కాలాతీతమైనటువంటిది, కాలముతో సంబంధము లేనటువంటిది, అది ఒక్క రీతిగా ఉన్నది, అది పెక్కు రీతులుగా మారేటువంటిది కాదది. అలా ఉన్న దానిని గురుదయతో నీ స్వతహాగా నీవు దానిని ఏనాడు తెలుసుకోలేవు శిష్య. దయతో గురుడు చెప్పిన గని గురువు సంజ్ఞ ద్వారా తెలియజేస్తారు. ఆయన చెప్పిన ప్రకారము దర్శించాలి దాన్ని. అలా దర్శించిన పిమ్మట అగణితమగు లెక్కించేందుకు సాధ్యము కానటువంటిది నీ యొక్క చిక్కుముడి, అనేక తిప్పలు కలిగినటువంటిది, రాకపోకలు కలిగినటువంటిది, భ్రాంతికి మూలమైనటువంటిది, చింతల తోటైనటువంటిది నీ యొక్క విధానం. అలాంటి లెక్కలేనన్ని తిప్పలు కలిగినటువంటి వాడవు నీవు. నిన్ను నువ్వు తీసితే నిన్ను నీవే తీసేయాలి. ఎక్కడ తీయగలవు? ఎప్పటికీ ఒక్క రీతిగా ఉన్న దానిలో అయితే నిన్ను నీవు లేకుండా చేసుకోగలవు. కలలో ఏనుగు సింహాన్ని దర్శించిన వెంటనే తను లేని చందముగా ఇంకక్కడ లేవు. ఇక నిన్ను నీవు ప్రత్యేకంగా తీయవలసిన అవసరం లేదు. దేనిని దర్శిస్తే దర్శించినది లేకుండా పోతున్నదో అలా లేకుండా పోతావు. నిన్ను తీసితే సరిరా, అలా చేసినట్లయితే ఇక చాలు. అలా సమాధాన పడాలి శిష్య అని గురుదేవులు 46వ కందార్థం ద్వారా కందపద్యం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.